పూరగతేక్షుకార్మకరుజా చక్రాబ్జపాశోత్పల వ్రీహ్యగ్రస్వవిషానరత్నకలస ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. బీజాపూరగతేక్షు కార్మకరుజ అంటే బీజాపూరము అనగా జామపండు, కార్ముకరజ చక్రాబ్జ పాశోత్పల ఆ యొక్క బీజాపూర ఫలాన్ని అంటే జామకాయని చక్రాలుగా ఎప్పుడైతే కనుక మనం కత్తిరి కట్ చేసినప్పుడు ఆ చక్రం ఏ విధంగా అయితే కనుక సన్నటి పాయతోటి ఉంటుందో ఆ అందులో ఉండే తీపి అమృతరసాన్ని మనం ఎలాగైతే కనుక తీసుకుంటామో పాశోత్పల వ్రీహ్యగ్ర స్వవిషాన రత్న కలస ప్రోజ్యత్కరాంభోరుహ అంటే ఆయన ఒక దాంట్లో ఒక చేతులే కాదు, ఆయనకి నాలుగు ఐదు రకాల చేతులు లేదా ఎనిమిది రకాల చేతులు పన్నెండు రకాల చేతులు ఉన్న గణపతి ఉంటాడు. అందులో ఉన్నప్పుడు ఆ యొక్క చక్రము, పాశము, అంకుశము ఇవన్నీ కూడా ధరించేటువంటి వాడా. అంటే ఈ యొక్క శ్లోకం ప్రధానంగా లక్ష్మీ గణపతి చెప్పబడుతుంది. ఆ లక్ష్మీ గణపతికి ఉండేటువంటి చేతుల్లో ఆయుధాలు ఏమున్నాయనేది ఆయనకి వివరణగా చెప్పబడింది. వ్రీహ్యగ్ర స్వవిషాన రత్న కజత్ కరాంభోరుహ అంటే వ్రీహ్యము అనగా ధాన్యము, ధాన్యంతో ఉండేటటువంటి ఏదైతే కనుక ఆయుధం ఉంటుందో ధాన్యం, చెరుకు లే చెరుకుతో ఉండే ఆయుధం, చెరుకుకు పైన ఎలాగైతే మువ్వ ఎలాగైతే ఉంటుందో, రాజరాజ స్వామివారు ఎలాగైతే పట్టిన మువ్వ ఉంటుందో ఆ మువ్వని స్వామివారు కూడా ధరిస్తారట. వ్రీహ్యగ్ర స్వవిషాన రత్న కలస ప్రోద్యత్కరాం భోరుహ అంటే ఆ యొక్క కరములు చేతిలో ఆయన దాన్ని పట్టుకుని ధరించడము. ధ్యేయో వల్లభయ సపద్మకరయ, నేను ఎప్పుడైతే కనుక ధ్యానం ధ్యానంతో చేస్తున్నానో సపద్మకరయ నీ యొక్క పద్మం అయినటువంటి చేతితోటి శ్లిష్టోజ్వలద్భూషయ, శ్లిష్టములు అంటే అనేక కష్టములైనవి ఏదైనా సరే ఉన్నటువంటి అవన్నీ కూడా తీసివేయవయ్యా, నాకు నాకే కాదు విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో, ఈ యొక్క విశ్వంలో ఉండే విపత్తులు ఏవైతే ఉంటాయో నీకు నమస్కారం చేసినప్పుడు నా యొక్క తోచినటువంటి చిన్న ఫలము అదే జామ ఫలము, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి ఫలము ఏదైతే కనుక ఉందో అది నీకు సమర్పిస్తున్నాను కదా, ఆ సమర్పణతో సపద్మకరయ శ్లిష్టోజ్వలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థద, ఈ యొక్క విశ్వంలో ఉన్న విపత్తులన్నీ కూడా తీసివేయ స్వామి అని చెప్పి నీకు నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నానయ్యా అని నమస్కారం.
చాలా మంచి విషయం తెలియజేశారు. ఆలయ పూజారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.